నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలో అడవిరాజులు జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కమత మల్లవరం అడవిరాజులు అడవిరాజుల జాతరను పురస్కరించుకుని ఆధ్యాత్మిక శోభతో కలకల్లాడింది. బంధుమిత్రులతో గ్రామం అంతా జనసంద్రాన్ని తలపించింది. మండల టీడీపీ అధ్యక్షులు గాడిరాజు బాబు ఆధ్వర్యంలో ఈ ఏడాది జాతర వైభవోపేతంగా జరిగింది. గ్రామస్తులందరూ పురవీధుల గుండా ఊరేగింపుతో గ్రామ పొలిమేరల్లో ఉన్న అడవి రాజుల దేవతామూర్తులకు పసుపు కుంకుమ సమర్పించారు. భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు.
రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మంత్రులు, మన ప్రీతమ నాయకులు, పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారి తరఫున, అలాగే మన తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీమతి యనమల దేవి గారి తరఫున కేఎంఎల్ గ్రామ ప్రజలందరికీ, ఈ చుట్టుపక్కల నుంచి చేసిన బంధుమిత్రులు, మండలం నుంచి చేసిన అందరికీ కూడా మన అడవిరాజుల బాబు పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. ఈ పండుగ అతి పురాతనమైన పండుగ ఇది. ఈ పండుగ అన్ని గ్రామాలలో జరుగుతుంది. కానీ ఈ పండుగ గత నూట యాభై సంవత్సరాలు అంటే మేము మా తాతల ముత్తాతల దగ్గర నుంచి కూడా ఈ పండుగ ఈ గ్రామంలో జరిగేది. ఈ గ్రామం ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామంలో కూడా అడవిరాజుల పండుగ చేయడం జరుగుతుంది. ఈ గ్రామంలో అసలు ఈ ఈ అడవిరాజులతో పండుగ తాలూకా ప్రాసెస్ ఏంటంటే, ఈ యొక్క ఇది ఈ పండుగ గిరిజనులది పండుగ. పూర్వం జీవనోపాధి నిమిత్తం ఈ కొండదొరలందరూ కూడా ఈ కొండల్లో అడవుల్లో వెళ్ళడానికి ఈ జీవనోపాధి నిమిత్తం పుట్టదాన్ని తెచ్చుకోవడానికి, పొలాలు తెచ్చుకోవడానికి, అవి తెచ్చుకోవడానికి, ఇది తెచ్చుకోవడానికి అడవిలోకి వచ్చినప్పుడు వనదేవతలను వీళ్ళని కాపాడాలని చెప్పి ఇక్కడ చెట్టు దగ్గర ఈ వనదేవతలను ప్రతిష్ఠించి వీళ్ళు ఈ బాలరాజులు మొక్కుకొని ఏ కష్టం లేకుండా ఏ ఏ ప్రమాదం జరగకుండా మళ్ళీ ఇంటికి రావాలని చెప్పి ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని ఈ కొండదొరల తరపున మా తాతగారు అయినటువంటి మున్సిపల్ గారు, గాడి సన్యాసిరాజు గారు వీళ్ళ తరపున ఈ పండుగని ప్రారంభించడం జరిగింది. అలా కాలక్రమేణా నేను నాకు ఇప్పుడు యాభై తొమ్మిది సంవత్సరాలు, నేను ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఈ పండుగ మా వాళ్ళ తాలూకు వారసత్వం ద్వారా చేయడం జరుగుతుంది. కానీ మధ్యలో కొన్ని రాజకీయ రంగు పొలవడం వల్ల ఈ పండుగ యొక్క ప్రాబల్యం తగ్గి మళ్ళీ ఇవాళ గత వైభవం ఇవాళ చూ ఇవాళ చూడడం జరిగింది. మరి దానికి నాకు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంది. ఈ గ్రామ స్థాయిలో ఈ ఈ ఈ రాజుల బాబు అన్నది మా గ్రామ ఇలవేల్పు. ఇక్కడ పుట్టిన ప్రతి మొదటి సంతానంలో కూడా రాజుబాబుని పేరు, లేదా మొదలు ఆడమనిషికి అయితే రాజు వచ్చేలాగా రాజులమ్మను, లేకపోతే ఇంకో రాజులు వచ్చేలాగా పేరు పెట్టుకోవడం ఆనవాయితీ. ఇక్కడ ఇక్కడ నిజంగా మాకు సంక్రాంతి లేకపోతే ఉగాది ఇవన్నీ కాదు, కానీ ఇక్కడ ఈ పండుగ తప్ప ఏ పండుగ కూడా ఇంత ప్రశస్తంగా జరగదు. మరి ఈ పండుగ తాలూకు ఈ పండుగ ఎంతో ఈ చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా పూర్వం నుంచి కూడా ఈ పండుగ చాలా గొప్పగా జరి- చెప్పుకునేవారు. మరి ఈ కార్యక్రమం మరి ఎంత ఘనవిజయంగా నిర్వ- నిర్వహించిన మా కేఎంఎం గ్రామ కమిటీకి కానీ, అలాగే ఇక్కడ విచ్చేసిన మన పోలీస్ సిబ్బంది కానీ అందరూ కూడా ఎంతో సహకరించి ఈ పండుగను దిగ్విజయంగా పూర్తి చేసి ఈ జాతరని దిగ్విజయంగా జ- జరిపించినందుకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చేసుకుని సెలవు తీసుకున్నాం.